కూడిన ప్రభుత్వం, వాళ్ళ పేరేంటి, విపి సింగు, చంద్రశేఖరు, గుజ్రాలు, దేవేగౌడ, అంటే UPA, United Front, National Front, Congress, ఇన్ని ప్రభుత్వాలు, జనతా ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కూడా ఇంతకుముందు ఎన్డీఏ ప్రభుత్వం, ఇన్ని ఇట్లో కలిపితే ఈ దేశపు బడ్జెట్ వచ్చేటప్పటికి 14 లక్షల కోట్లు 2014 నాటి.
హ్మ్. అవును. జనతా ప్రభుత్వం. హ్మ్. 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 హ్మ్.
కానీ 2014 నుంచి పెర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో వచ్చింది? ఇప్పుడు 47 లక్షల కోట్లు.
హ్మ్.
ఎక్కడ 14 లక్షల కోట్లు, ఎక్కడ 47 లక్షల కోట్లు? అసలు అర్థం కనీసం దగ్గర ఒక 5 లక్షల కోట్లు పెరిగిందంటే 10 ఏళ్లలో ఏదో కష్టపడ్డారులే అనుకోవచ్చు.
అవును. హ్మ్.
అట్లాంటిది 14 లక్షల కోట్లు ఎక్కడ, 47 లక్షల కోట్లు ఎక్కడ? ఇది తన మీద తనకున్న నమ్మకమే కాకుండా పబ్లిక్లో ఉన్న డిబేట్. ఫర్ ఎగ్జాంపుల్ మనం కళ్ళెదురుగుండా చూస్తున్నాం. ఇప్పుడు మా నాన్న చిన్నప్పుడు 300 రూపాయలు గుమస్తాగా చేశారు గుడివాడలో, 350 రూపాయలు. అదే తను నా డిగ్రీ పూర్తయ్యే టైంకి ఆయనకు వచ్చినటువంటి డబ్బులు 1200 రూపాయలు కొట్లో గుమస్తాగా. అంటే నా 4th class ఎక్కడ, నా డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎక్కడ, అప్పటికొచ్చే సంపాదన అదే.
అదే. హ్మ్.
ఏడాదికి ఒక 50 రూపాయలు 100 రూపాయలు పెరగడం అంటే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యేటటువంటి సిచ్యుయేషన్.
హ్మ్.
ఇవాళ అసలు అది కౌంటబుల్ ఉందా? ఒక షాపులో గుమస్తాగా పనిచేయడానికి మినిమం ఎంత తీసుకుంటున్నారు?
అవును.
మినిమం 3,000కు అసలు ఎవరు దొరకట్లే.
లేదు. అసలు ఎవరు లేదు. హ్మ్.
5-6 వేల రూపాయలు అంటే ఆడపిల్లలు ఎవరైనా కాలక్షేపం కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు, ఇంటి దగ్గరలో ఉందని వెళ్ళేటటువంటి వాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
అదే పెద్ద షాప్ అయితే కనుక 10,000.
హ్మ్. హ్మ్.